మీ బిజినెస్ కి సంబంధించిన వీడియోలు మా ఛానల్లో ప్రమోట్ చేయించుకోవాలనుకుంటున్నారా? అయితే కింద ఉన్న నెంబర్ని కాంటాక్ట్ చేయండి.
ఎనభై రూపాయలు మిండ- మొత్తం బిండెలు పడతాయి, నలభై రూపాయలు డజన్ పడతాయి. వంద రూపాయలు ఈజీగా సేల్ చేసుకోవచ్చు. ఇందులో లోపల ఇత్తడి గాజు ఉంటాయి, మంచి ఆర్ఆర్ bangles. ఇది ఇది కూడా తక్కువ రేట్ ఐటమ్ ఉంది. ఇంకా ఇందులో కావాలంటే మీకు సైజ్ అన్ని దొరుకుతాయి. టూ టూ నుంచి టూ టెన్ వరకు అన్ని సైజ్ అవైలబుల్ ఉన్నాయి. ఐటమ్ కూడా గట్టి క్వాలిటీ. కొట్టి చూపించిన ఒక స్టోన్ కూడా పోలేదు, ఖరాబ్ కాలేదు, ఏం కాలేదు. ఈ మార్కెట్ లో ఫైవ్ ఫార్టీ సిక్స్ హండ్రెడ్ అమ్ముతారు. మా దగ్గర only for forty rupees, four eighty rupees bundle మొత్తం. మార్కెట్ లో కూడా ఈ ఐటమ్ మీకు ఫైవ్ ఫార్టీ సిక్స్ హండ్రెడ్ ఇట్లా దొరుకుతాయి హోల్సేల్ లో కూడా. కానీ ఇక్కడ రేట్ అయితే చాలా తక్కువ ఉంది. పిల్లల గట్టి ఐటమ్ ఇది మీకు ఓన్లీ ఫర్ పది రూపాయల నుంచి జత స్టార్ట్ అయితే అన్న. మంచి గట్టి క్వాలిటీ ఇక్కడ చూసుకోండి, ఏం పగిలిపో ఖరాబ్ కో ఏం కో, మంచి గట్టి క్వాలిటీ. ఇది కూడా మీకు ఓన్లీ ఫర్ ఐదు రూపాయలు, ఏడు రూపాయలు, పది రూపాయలు ఇట్లా డిజైన్ స్టార్ట్ అవుతాయి. ప్యూర్ పిత్తల్ का है, आप दस साल तक गारंटी दियो, कुछ भी खराब हो तो कुछ भी काले पड़े तो हमारा गारंटी.
ఓకే.
పది సంవత్సరాల వరకు గ్యారంటీ ఉంది. ఇందులో మీకు ఇరవై రూపాయల బాక్స్, పదిహేను రూపాయల బాక్స్, పద్దెనిమిది రూపాయల బాక్స్, ముప్పై రూపాయల బాక్స్, ముప్పై ఆరు రూపాయల బాక్స్, ఇట్లా మోడల్ ఐటమ్ బట్టి రకాల బట్టి ఐటమ్ ఉంటుంది.
Hi friends, once again welcome back to our channel. ఈ రోజు మన వ్యూయర్స్ అందరికి మళ్ళీ HARDIK BANGLES దగ్గర నుంచి వీడియో అయితే షేర్ చేస్తున్నాను. ఎందుకంటే ఇక్కడ రంజాన్ కి సంబంధించిన కొత్త కలెక్షన్ అయితే అన్న అయితే తీసుకొచ్చేసాడు అనమాట. మనకి బేగం బజార్ బ్యాక్ సైడ్ అండి, తోప్ఖానా మసీద్ రోడ్ అంటే ఎవరైనా సరే చెప్తారు. మనకి Goshamahal అని కూడా అంటారనమాట. మీరు తోప్ఖానా మసీద్ నుంచి వస్తుంటే కనుక థర్డ్ లెఫ్ట్ లో మనకి గవర్నమెంట్ హై స్కూల్ అనేది ఉంది, దాని పక్కనే షాప్ అనేది లొకేట్ అయింది. సో డైరెక్ట్ గా విజిట్ చేయండి, ఎందుకంటే మీకు కొత్త వాళ్ళు ఎవరైనా ఉన్నారంటే సో వాళ్ళకి మీరు ఇక్కడ విజిట్ చేస్తేనే బెనిఫిట్ అనేది ఉంటది. ఈ రోజు మనతో పాటు అన్న ఉన్నారు కదా, అన్న ఆల్రెడీ మీ అందరికీ తెలిసింది, ఎవ్రీ వీడియోలో కూడా కనిపిస్తా ఉంటారు. ఏమేమి కొత్త రకాలు తీసుకొచ్చారు అనేసి అన్ననైతే అడిగి తెలుసుకుందాం. ఓకే అన్న, హాయ్.
ఓకే నమస్తే అక్క. ఫస్ట్ అయితే మేము హిందీలో చెప్తాం, ఎందుకంటే చాలా మంది హిందీ హిందీ చెప్పండి, హిందీలో కొంచెం చెప్పండి, హిందీ గిరాక్ కూడా ఉంటారు అక్క.
అవును.
దానికోసం मैं हमारे पास रमजान का आइटम भी मिल जाता है पूरा आपको, बारीक गोट रहने दो, मोटा गोट, और एक और बात बोले तो आपको कांच का चूड़ी होना तो भी मिल जाते हैं, फैंसी ये हार कमल वगैरह ये होना तो भी वो भी दुकान है अपना। और सेकंड थर्ड दुकान ये है, तीन दुकान है, तीनों भी अपना ही है। उसमें पूरा आपको नया दुकान लगाना है तो लगाओ सही, रनिंग शॉप रहने दो, पूरा आइटम मिल जाता है। आप कहीं से भी अगर नए एड्रेस नहीं मिल रहा है तो आप स्क्रीन के ऊपर नंबर है, आप व्हाट्सएप पे हाई बोल के भेजो, मैं लोकेशन भी डाल दूंगा। अब भी निन्यानवे परसेंट आप दुकान में आके देखे तो मालूम होता, फोन पे हर एक आइटम पूरा दिखाने को भी नहीं होता, इसके लिए बोल रहा हूँ कोई नया दुकान डाल रहा है या आपके रिलेशन में किसको भी दुकान है तो आप वीडियो शेयर करो उसको, इसके लिए बोल रहा हूँ।
ఓకే. ఓకే. అవును.
पूरा रमजान का आइटम पूरा एक एक आइटम पूरा रे, क्या रेट है, बंडल का क्या रेट है, चार चूड़ी क्या रेट पड़ता है और क्या रेट बेचना। और थल बात ऊपर जो भी आप आइटम परचेस करोगे ना उसके ऊपर रेट भी लिख के देते हैं हम, बंडल का क्या रेट है, चार चूड़ी क्या रेट बेचना और क्या रेट आपको पड़ता, पूरा लिख के देते हैं।
ఓకే. సెల్లకు. ఓకే. సో అన్న ఏంటంటే మీరు డైరెక్ట్ గా ఫస్ట్ విజిట్ చేస్తేనే ఈ మోడల్స్ అన్ని కూడా మీకు అర్థమవుతాయి. అండ్ ప్రతి ఒక్కరికి మీరు ఫర్ సపోజ్ ఈ బండల్ తీసుకున్నారండి, ఈ బండల్ రేట్ ఎంత పడుతుంది, మీరు ఎంత అమ్ముకోవాలి, ప్రాఫిట్ కి ఎంత సేల్ చేసుకోవాలి అనేది కూడా మీకు అన్ని కూడా ఇక్కడ బండల్ మీదే రాసిస్తారనమాట. ఈ స్టోర్ తో పాటు ఫ్యాన్సీ స్టోరు, సంబంధించిన కలెక్షన్ కూడా వీళ్ళదే ఇంకో షాప్ కూడా ఉందండి. అన్ని కలిపి కూడా మీరు పర్చేస్ చేసేసుకోవచ్చు.
स्टार्टिंग आइटम बोले तो ये आइटम है, रेनबो का बंडल है। ये आपको अस्सी रुपये बंडल पड़ेगा पूरा, चालीस रुपये डजन पड़ता। आप सौ रुपये इजी को इजी सेल कर सकते हैं। అంటే ఇది పిల్లలకు కూడా అంటే నవరంగ్ ఉంది. ఇందులో మీకు ఎనభై రూపాయల నుంచి స్టార్ట్ అయితే మోడల్ అయితే చూపిస్తా. ప్రతి ఒక్క ఐటమ్కి డిజైన్కి ఒక్కొక్కసారి రేట్ చెప్పిస్తా. ఎనభై రూపాయలు మిండల్ మొత్తం మిండలు పడతాయి, నలభై రూపాయలు డజన్ పడతాయి. వంద రూపాయలు ఈజీగా సేల్ చేసుకోవచ్చు మీరు. దీని తర్వాత ఇందులోనే వేరే వేరే డిజైన్స్, అంటే ఇందులో వైట్ కలరు నవరంగ్ దాంట్లో పెద్దవాళ్ళకి ఇట్లా కూడా మోడల్ ఉంది. దీని తర్వాత ఇందులోనే కొంచెం డబల్ స్టోన్ ఐటమ్ కావాలి, డబుల్ స్టోన్ ఐటమ్. ఇందులో కూడా మీకు ఈ మల్టీ కలరు ప్లస్ నవరంగ్ కలరు గోల్డెన్ మల్టీ. ఇది వచ్చేసి మిండల్ మొత్తం నూట యాభై రూపాయలు పడతాయి. ఇరవై ఐదు ఇరవై రూపాయలు ఇరవై ఐదు రూపాయలు నాలుగు గాజు పడతాయి ఓన్లీ. बोले तो आपको डेढ़ सौ रुपये बंडल पड़ता, पच्चीस रुपये को चार बंगड़ी पड़ता। आप इजी का इजी इजी बोले तो आपको साठ रुपये सत्तर रुपये इजी सेल कर सकते हैं आप इसको. ఇక్కడ డిజైన్ ఉంది చూసుకోండి ఒకసారి మీరు. ఇక్కడ మొత్తం ఐటమ్ కనిపిస్తుంది మీకు. అంటే ఒక్కొక్క ఐటెంలో మీకు కలర్స్ డిజైన్స్ ఇట్లా కనిపిస్తుంది. ఇది టూ ఎయిటీ రూపీస్ బిండల్ మొత్తం, అంటే మీకు నలభై ఐదు ఇట్లా జత పడుతుంది. మీరు ఈజీగా హండ్రెడ్ రూపీస్ ఇట్లా అమ్మచ్చు. దీని తర్వాత ఇట్లా two C two eighty rupees బిండలు, టూ ఎయిటీ రూపీస్ బిండలు. ఇందులోనే కొంచెం మంచి క్వాలిటీ కావాలంటే లోపల ఇత్తడి గాజు ఉంటే बोले पीतल सोना भाई मेटल के ऊपर बनाए सो ये भी आइटम अच्छा है, कुछ भी एलर्जी वगैरह वो नहीं होता, మంచి క్వాలిటీ ఉంది. ఎలర్జీ వగేరా కావు. ఇందులో లోపల ఇత్తడి గాజు ఉంటే మంచి ఆర్ఆర్ bangles ఇది. ఇది కూడా తక్కువ రేట్ ఐటమ్ ఉంది. దీని తర్వాత ఇది సైడ్ గోట్లో టూ లైన్ ఐటమ్. ఇందులో కూడా మీకు కావాలంటే వన్ సిక్స్టీ నుంచి స్టార్ట్ అవుతుంది అన్న. ఇందులో కూడా మీకు కావాలంటే one sixty, one eighty, one one seventy ఇట్లా ఐటమ్ బట్టి రేట్ ఉంటాయి. ఇందులో కూడా చాలా రకాలు ఉంది, వేరే వేరే డిజైన్స్ ఇట్లా కావాలా ఇట్లా డిజైన్స్. అంటే ఇది స్పెషల్ ఒక వీడియో రంజాన్ గురించి ఒక సపరేట్ వీడియో తీసిన. ఇంకా మీకు మట్టి గాజులు వగేరా ఇట్లా కావాలా అది కూడా మా దగ్గర అవైలబుల్ ఉంటుంది. ప్లస్ ఇట్లా గోట్లో గోల్డ్ కలర్ ఫుల్ గోల్డ్. ఇది మొత్తం బిండలు వచ్చేసి వన్ ఎయిటీ రూపీస్ ఓన్లీ. ముప్పై రూపాయలు నాలుగు గాజు పడతాయి. वन एटी बोले तो तीस रुपए को चार बंगड़ी पड़ता है आपको। इसके बाद ये नवरंग, नवरंग में भी देखो पूरा फुल अच्छा साफ माल है, एकदम ఫినిషింగ్ ఐటమ్ ఉంది ఇది కూడా. దీని తర్వాత పెద్దవాళ్ళకి ఇది ఐటెంలో మీకు పిల్లలు కావాలి, పిల్లలు కూడా ఉంటుంది. ఇది ఇప్పుడు బాగా రన్నింగ్ ఐటమ్ పోతుంది. ఇందులో కూడా కొత్త కొత్త డిజైన్లు వస్తూనే ఉంటాయి. ఇట్లా పొడుగు చాకులు, స్క్వేర్ షేప్ చాకులు ఇట్లా కూడా డిజైన్లు ఉంటాయి. ఇంకా ఇందులో కావాలంటే మీకు సైజ్ అన్ని దొరుకుతాయి. టూ టూ నుంచి టూ టెన్ వరకు అన్ని సైజ్ అవైలబుల్ ఉన్నాయి ఇందులో కూడా. దీని తర్వాత ఇక్కడ చూసుకోండి ట్వెల్వ్ కలర్ ఐటమ్, చాలా మంచి ఐటమ్ ఉంది చూసుకోండి. ముప్పై ఆరు రూపాయలు నాలుగు గాజు పడతాయి. ఈజీగా మీరు ఎయిటీ రూపీస్ కూడా ఏమైనా పర్లేదు. बोले तो ये छत्तीस रुपये को चार बंगड़ी पड़ता। इसमें आपको छत्तीस रुपये चार बंगड़ी, चालीस रुपये, चालीस रुपये। इसमें भी अलग अलग मॉडल है, आपको साइज भी मिक्स आएगा पूरा, సైజ్ కూడా కలిపి వస్తుంది. ఇందులో కూడా two four two six two eight. ఇది కూడా మీకు నలభై రూపాయలు, ముప్పై ఆరు రూపాయలు ఇట్లా మోడల్ ఉంటాయి ఇందులో కూడా. ఇట్లా దానికోసం ఇందులో కూడా మీకు ఐటమ్ అయితే చూసుకోండి. అన్ని నవరంగు, వైట్ ఇట్లా డిజైన్, ఇంకా మల్టీ కలర్ కావాలి మల్టీ కలర్ టైపు ఇట్లా చాలా డిజైన్ ఉంది ఇందులో కూడా. ये आइटम बच्चों के है, इसमें भी आपको साइज मिक्स आता पूरा। ये बोले तो आपको छत्तीस रुपये, तीस रुपये ऐसा चार बंगड़ी पड़ता। आप इजी सौ रुपये, अस्सी रुपये जैसा एरिया है, आपका एरिया कैसा है उसके हिसाब से बेच सकते हैं। ఈ ఐటమ్ ముప్పై ఆరు రూపాయలు ఇట్లా పడతాయి. నాలుగు మీరు ఈజీగా ఏరియా ఏరియా బట్టి అమ్మచ్చు. మంచి క్వాలిటీ అంటే మీకు వంద రూపాయలు పోతే వంద రూపాయలు అమ్మచ్చు, డెబ్బై అమ్మచ్చు, డెబ్బై పోతే అంటే డెబ్బై అమ్మచ్చు.
దీని తర్వాత ఇట్లా సింగిల్ కోట్లు, ఇది కూడా మీకు పిల్లలు కావాలా పిల్లలు కూడా ఉంది, పెద్దవాళ్ళు కావాలా పెద్దవాళ్ళు కూడా ఉంది. దీని తర్వాత ఇందులోనే వేరే వేరే కొత్త డిజైన్, అంటే చాలా డిజైన్ ఉంటాయి, వస్తానే ఉంటాయి, కొన్ని అయిపోతూనే ఉంటాయి. అంటే వీడియోలు మీరు ఇప్పుడు వీడియో పెట్టినా నల్ల తర్వాత చూసినా అనుకో ఈ ఐటమ్ ఇంకా కొత్త దొరుకుతాయి మీకు. ఐటమ్ చూసుకోండి, చాలా మంచి మంచి ఐటమ్ ఉంది. ఇది కూడా మీకు ముప్పై ఆరు రూపాయలు ఇట్లా నలగాజు, నలభై రూపాయలు ఇట్లా చాలా రకాలు ఉంటాయి. ఇందులో కూడా సైజు కూడా కావాలి మీకు, పిల్లల సైజు పెద్దవాళ్ళకి అన్ని అందరికి సైజు దొరుకుతాయి మీకు. సాకులు డిజైన్ ఇట్లా అంటే ఇందులో కూడా మీకు ముప్పై ఆరు రూపాయలు నాలుగాజు, నలభై రూపాయలు నాలుగాజు ఇట్లా స్టార్టింగ్ ముప్పై ఆరు నుంచి స్టార్ట్ అవుతుంది. ఇందులో కూడా వైట్ స్టోన్, గోల్డ్ స్టోన్ కావాలి గోల్డ్ స్టోన్. ఇది మొత్తం బిన్నెలు వచ్చేసి నాలుగు ఎనభై, నాలుగు వందల ముప్పై రూపాయలు ఇట్లా మొత్తం బిన్నెలు. మార్కెట్లో కూడా ఐదు వందల నలభై, ఆరు వందల ఇట్లా అమ్ముతారు, కానీ మాది ఇది సొంతం ఉంది, దానికోసం ఇంత రేట్ తక్కువ ఉంటుంది. ఇట్లా చూసుకోండి, చాలా ఫినిషింగ్ ఐటమ్ ఉంటాయి. ప్లస్ ఇందులో కలర్ కూడా ఆప్షన్ చూసుకోండి, కొత్త ఐటమ్ ఉంది. ఇది కూడా ఐటమ్ కూడా పిల్లలు కావాలి పిల్లలు, పెద్దవాళ్ళ పిల్లలు కూడా ఇట్లా మోడల్ ఉంటాయి. ఐటమ్ కూడా గట్టి క్వాలిటీ, కొట్టి చూపించినా ఒక స్టోన్ కూడా పోలేదు, ఖరాబ్ కాలేదు, ఏం కాలేదు, మంచి ఐటమ్. ఇందులో కూడా మీకు కావాలంటే ఇక్కడ చూసుకోండి, ఈ మోడల్ ఉంది, ఇది కూడా మంచి క్వాలిటీ ఉంది. ఇట్లా చూడండి, ఇది కూడా మంచి డిజైన్ ఉంది. ఈ ముత్యాల ఐటమ్, ఇది కూడా కొత్త డిజైన్ ఉంది. ఐటమ్ చూసుకోండి, చాలా మంచి మంచి గట్టి క్వాలిటీ ఉంది. ఇప్పుడు స్టోన్ ఐటమ్ ఉంది కదా, ఇది కూడా చూడండి, ఒక స్టోన్ కూడా పోలేదు. ఇక్కడ చూడు, మీరు అవతల కొట్టేసినా కదా, ఈ ఐటమ్ చూడాలా, ఇగో ఈ ఐటమ్, ఈ ఐటమ్ చూడాలా, ఈ ఐటమ్ ఒక స్టోన్ పోవు, ఖరాబ్ కావు, ఏం కావు. ఇక్కడ మొత్తం మంచి క్వాలిటీ ఉంది. దీంట్లోనే మీకు పిల్లలే కావాలా పిల్లలు కూడా ఉంది, ప్లస్ పెద్దవాళ్ళు కావాలా పెద్దవాళ్ళు కూడా ఉంది. అన్ని కొత్త ఐటమ్ ఉంది. ఇప్పుడు ఫస్ట్ అంటే మేము కూడా డిజైన్ సెలెక్ట్ చేసి ఆ డిజైన్ తయారు చేయాలి, ఆ డిజైన్ కూడా మేము తయారు చేస్తాము. అంటే మాకు నచ్చిన అనుకో, ఈ డిజైన్ నడుస్తాయి మంచిది పోతాయి, దానికోసం మేము వాళ్ళకి ఆర్డర్ ఇచ్చామనుకో వాళ్ళు తయారు చేసి ఇచ్చేస్తారు. అప్పుడప్పుడు ఈ మార్కెట్లో ఫైవ్ ఫార్టీ సిక్స్ హండ్రెడ్ అమ్ముతారు, మా దగ్గర only for forty rupees, four eighty rupees bundle మొత్తం నలభై రూపాయలు నాలుగు మూడు వర్షాలు ఈ ఐటమ్. దీని తర్వాత ఇక్కడ చూసుకోండి కొత్త ఐటమ్, ఇది కూడా మంచి ఐటమ్ ఉంది. దీని తర్వాత ఇందులోనే స్టోన్ ఐటమ్ కావాలా స్టోన్ ఐటమ్, ఇది కూడా స్టోన్ ఐటమ్, ఇది కూడా మీకు ముప్పై ఆరు రూపాయలు నలభై రూపాయలు ఇట్లా మోడల్ ఇందులో కూడా దొరుకుతాయి మీకు. ఇది వచ్చేసి ఇందులో మీకు తక్కువ ధర నుంచి అంటే ముప్పై ఆరు రూపాయల నుంచి స్టార్ట్ అవుతాయి ఇందులో సిక్స్ bangles ఇందులో ముప్పై ఆరు రూపాయల నుంచి స్టార్ట్ అవుతాయి.
సిక్స్ bangles అన్న? ఓకే.
ఇందులో మీకు నూట ఇరవై వరకు మోడల్ ఉంటాయి. ఐటమ్ అయితే చూసుకొని కొంచెం దగ్గర నుంచి ఇక్కడ చూడండి, దీని మీద స్టోన్ వేరే, ఈ స్టోన్ వేరే, కింద పైన బుట్ట వచ్చి ఇట్లా ముత్యాలు పూస ఉంచి మల్టీ కలర్ ఫుల్ ర్యాంబో మొత్తం బిన్నెలు వచ్చేసి ఇందులో మీకు ఒక ఐటమ్ అయితే స్టార్టింగ్ తక్కువ ఐటమ్ కూడా చూపిస్తా.
ఓకే, అవును. బండల్ మొత్తం ఎంత పడుతుంది అన్న?
ఇది వచ్చేసి మంచి క్వాలిటీ. ఇందులో మీకు సెట్ వచ్చేసి నైంటీ పడితే ఫైవ్ ఫార్టీ రూపీస్ బిండెలు పడతాయి ఈ ఐటమ్.
అచ్చా, ఓకే
ఎందుకంటే ఇది రంజాన్లో ఎక్కువ పోతాయి, దానికోసం అక్క
అన్న. ఇప్పుడు రంజాన్ లో కొంతమంది క్వాంటిటీ పర్చేస్ చేస్తుంటారు, ఒకటే డిజైన్ ఎంత క్వాంటిటీ కావాలన్నా ఇస్తారా?
చేసుకోవచ్చు. అంటే ఇంత అయినా తీసుకోవచ్చు.
ఎన్ని బండలు కావాలన్నా?
ఎందుకంటే ఇది కొన్ని కొన్ని శాంపుల్ ఉన్నాయి అక్క. ఇది స్టాక్ కావాలంటే గోడౌన్లో కూడా చాలా ఉంది. అంటే ఇక్కడ వాళ్ళకి పది పది బిండెలు కావాలంటే ఇక్కడ మేము ఒక్కొక్క శాంపుల్ పెట్టేస్తా, దాని తర్వాత అందులోనే మీకు కావాలంటే మేము గోడౌన్ నుంచి తీసేసి ఇన్ని ఇన్ని బిండెలు కావాలి తీసుకోవచ్చు.
అవును, ఇస్తారు. ఓకే అన్న.
అట్లా ఏమైనా డిజైన్ మీకు కొత్త డిజైన్ ఏమైనా కావాలంటే మీకు తయారు చేసి కావాలంటే కూడా ఆ డిజైన్ మాకు పంపించిన అంటే చేస్తారు.
అలా కూడా చేస్తారు, కానీ మినిమం బల్క్ క్వాంటిటీ అనేది ఉండాలండి.
అట్లా ఇది సన్నం స్టోన్ ఐటమ్ అక్క.
కొత్తగా డిజైన్ క్వాంటిటీ. అవును.
ఇది నూట ఇరవై రూపాయలు సెట్ పడితే ఇందులో కూడా మీకు వంద రూపాయలు నూట ఇరవై ఇట్లా మోడల్ కావాలి చాలా వస్తూనే ఉంటాయి.
ఎందుకంటే ఇప్పుడు వీడియో అప్లోడ్ చేసా, ఈ రోజు చేశాను కదా, దాని తర్వాత ఇంకా టెన్ డేస్ లో తర్వాత మంచి గిరాకు వచ్చింది అనుకో, ఈ డిజైన్ అయిపోతుంది.
అవును,
దాని తర్వాత కొత్త ఐటమ్ వస్తుంది, ఇట్లా కొత్త డిజైన్ వస్తాను ఉంటాయి.
వేరే డిజైన్ వస్తుంది, కొత్త ఐటమ్ అట్లా.
దీని తర్వాత ఇక్కడ చూసుకోండి కొత్త ఐటమ్ మంచి మేమే తయారు చేస్తాం ఈ ఐటమ్.
చాలా బాగున్నాయి.
అంటే ఇందులో మాకు కొత్త నచ్చింది అనుకో, ఈ డిజైన్ బాగుంది, మార్కెట్లో కూడా నడుస్తుంది, దానికోసం మంచి తయారు చేస్తాం ఇట్లా.
అవునా? ఓకే,
ఇందులో మీరు ఈ ఐటమ్ చూసారు కదా, ఇది సేమ్ ఐటమ్ పిల్లలే.
అవును.
ఇది కూడా four eighty rupees, forty rupees four bangle పడతాయి. మార్కెట్లో కూడా ఈ ఐటమ్ మీకు ఫైవ్ ఫార్టీ, సిక్స్ హండ్రెడ్ ఇట్లా దొరుకుతాయి హోల్సేల్లో కూడా. కానీ ఇక్కడ రేట్ అయితే చాలా తక్కువ ఉంది. ఇది సేమ్ పిల్లలే సెట్ కావాలి, ఇట్లా కలరు డిజైన్, ఇది సేమ్ ఐటమ్ పిల్లలే కూడా ఉంది.
ఓకే అన్న.
ఇట్లా ఈ పుట్టిన పిల్లలే అంటే చోటే బచ్చోగా
జస్ట్ బోర్న్ దగ్గర నుంచి అంటే వన్ ఇయర్ నుంచి ఉంటాయండి ఇట్లా మనకి టోటల్
ఇట్లా ఓన్లీ ఫర్ మీకు నలభై ఆరు రూపాయలు, నలభై ఆరు కూడా కాదు, నలభై రూపాయలు, ముప్పై ఆరు రూపాయలు ఇట్లా సెట్ పడతాయి.
సిక్స్ bangles.
ఆరు కాదు సెట్ ఉంటుంది. ఇందులో కూడా మీకు రకాలు అయితే ఇక్కడ చూసుకొని అన్ని క్వాంటిటీ దొరుకుతుంది మీకు కావాలంటే. దీని తర్వాత ఇది తక్కువ రేట్ ఐటమ్ అంటే మీకు ఇరవై రూపాయలు నాలుగు గాజు పడతాయి ఓన్లీ ఇరవై రూపాయలు.
ఇరవై రూపాయలకి నాలుగు. ఓకే అన్న.
మీరు ఈజీగా యాభై రూపాయలు నాలుగు గాజు అమ్మచ్చు. ఇందులో కలర్ కూడా ఉంది కాక ఇక్కడ చూసుకొని మీకు కలర్ కనిపిస్తే, ఇంకా కింద కూడా కలర్ కావాలంటే వేరే వేరే కలర్స్ చాలా ఉంది.
అందులో కలర్స్ కూడా ఉన్నట్టున్నాయి.
మల్టీ కలర్ ఉంది, ప్లస్ సైజ్ కూడా కలిపి ఉంది, two four two six two eight ఇందులో mixing size.
ఓకే, ఆహా, okay, mixed sizes ఉంటాయి.
इसमें देखो बच्चों का होना तो भी है, పిల్లలు కావాలో కూడా ఉంది, పెద్దవాళ్ళు కావాలో మీకు పెద్దవాళ్ళు కూడా ఉంది. పెద్దవాళ్ళకి అయితే ఇక్కడ మోడల్ చూసుకొని ఇక్కడ కూడా ఉంది, ప్లస్ అక్కడ కార్నర్ లో ఇంకా కూడా ఉంది.
సేమ్ డిజైన్ చిన్న పిల్లలకి పెద్దవాళ్ళకి ఇద్దరికి అవైలబుల్ ఉంది.
ఆ పెద్దవాళ్ళు కూడా ఉంది. మెటల్ ఐటమ్, అన్ని మెటల్ ఐటమ్, హ్యాంగింగ్ బుట్టలు ఐటమ్, అన్ని ఐటమ్. అంటే ఇందులో కూడా మీరు మళ్ళీ వీడియో లాంగ్ అయిపోతుంది, దానికోసం కొన్ని కొన్ని ఇక్కడ మీరు వచ్చాను అనుకో ఇక్కడ నుంచి మీకు చూపిస్తా. అంటే ఇద్దరు आए तो आप मैं पूरा दिखाते आपको, यहाँ आपको मेटल का चूड़ी क्या रेट है, क्या रेट बेचना, कितना पड़ता है, क्या नहीं है पूरा। इसमें आपको तीस रुपए से लेके सौ रुपए तक मॉडल है, इसमें भी अलग अलग मॉडल।
ఓకే, ముప్పై రూపాయల నుంచి వంద రూపాయల వరకు కూడా మెటల్ లో వెరైటీస్ అయితే ఉంటాయండి.
हाँ, వంద రూపాయల వరకు మోడల్ ఉంది ఇందులో కూడా. వెలవెట్ में भी आपको होना तो మినిమం మినిమం आपको पचास కలర్ మిलते हैं इसमें. యాభై కలర్ ఉంది. సైజ్ అయితే మీకు కలిపి సైజు అంటే మిక్స్ సైజ్ है पूरा, two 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 four two six two eight, तीन चार साइज पूरा मिक्स रहता है। इसमें कलर्स भी है और यही आइटम बच्चों में होना तो भी मिल जाता है आपको। प्लस इंదులో మెటల్ ఐటమ్ కావాలా, మెటల్ ఐటమ్ కూడా, ये भी मेटल का आइटम है, same rate one eighty box velvet पड़ते हैं, one eighty rupees box metal item पड़ते हैं।
ఓకే
ఇది సేమ్ ఐటమ్ సేమ్ రేటు. तो इसमें आपको सौ रुपये डब्बा से स्टार्ट होता है, सौ रुपये, एक सौ बीस रुपये, एक सौ चालीस पे चार रुपये बोले तो నూట ఇరవై, వంద, నూట ఇరవై, నూట నూట ముప్పై రెండు ఇట్లా బాక్స్ బట్టి ఐటమ్ బట్టి రేట్ ఉన్నాయి ఇందులో కూడా.
ఓకే
ఇది పిల్లల గట్టి ఐటమ్. ఇది మీకు ఓన్లీ ఫర్ పది రూపాయల నుంచి జత స్టార్ట్ అయితే అన్న. మంచి గట్టి క్వాలిటీ ఇక్కడ చూసుకోండి, ఏం పగిలిపో క్రాప్ కో ఏం కో, మంచి గట్టి క్వాలిటీ. ఇది కూడా మీకు ఓన్లీ ఫర్ ఐదు రూపాయలు, ఏడు రూపాయలు, పది రూపాయలు ఇట్లా డిజైన్ స్టార్ట్ అవుతాయి ఇందులో కూడా.
ఓకే,
అంటే ఇందులో కూడా జత మీకు రేట్ కూడా రాసేసా అన్ని, ఇప్పుడు చెప్పినా కూడా గుర్తు రేట్ గుర్తు ఉండవు, దానికోసం రేట్ ఇంకా అన్ని బాక్స్ ఇంకా రేట్ రాసేస్తా.
అవును.
ఇక్కడ మోడల్ చూసుకొని ఇది కూడా సెట్ గాజు ఉంది.
ఓకే
ఇది అంటే వుడెన్ మోడల్ లెక్క ప్లాన్ గాజు, లెమినేషన్ ఐటమ్. ఇందులో కూడా మీకు కావాలి two forty rupees box, two twenty box, two eighty rupees box ఇట్లా మోడల్ ఉంది ఇందులో కూడా.
ఓకే,
మట్టి గాజులు ఇంతకు ముందు మీరు చూసారు కదా ఈ ఐటమ్ అన్ని అంటే చూపిసిన కొన్ని కొత్త ఐటమ్ కూడా వచ్చింది, అది కూడా చూపిస్తా. ఇందులో ఐటమ్ చూసుకొని అన్ని వేరే వేరే ఇట్లా ఒక్కొక్క ఐటమ్ లో ఇన్ని కలర్ ఉంటాయి, ఒక్కొక్క ఫిఫ్టీన్ కలర్ ఉంటాయి. ఇది రన్నింగ్ కలర్ కూడా ఉండి ఉంటాయి, ప్లస్ ఫ్యాన్సీ కలర్ కూడా ఉంటాయి ఇందులో. ఇంకా ఇక్కడ చూసుకోండి మీరు, కొంచెం లైట్ కలర్ ఉంది కనిపిస్తుంది మీకు. ఇట్లా రోజ్ కలర్ వగేరా, radium colour, green colour, maroon colour, ash colour అన్ని ఐటమ్. ఇది బిండెలు వచ్చేసి నూట ముప్పై రూపాయలు బిండెలు పడతాయి, నూట ఇరవై రూపాయలు బిండెలు పడతాయి. కొన్ని డజన్ తక్కువ ఉంటాయి, కొన్ని ఎక్కువ ఉంటుంది. ఎక్కువ డజన్ వచ్చిన అనుకో రేట్ ఎక్కువ ఉంటాయి, డజన్ తక్కువ వచ్చిన అనుకో రేట్ తక్కువ ఉంటాయి. ఇట్లా ఇది ఓన్లీ పెళ్లి గాజులు. పెళ్లి గాజులు అంటే చూసుకోండి, గ్రీన్ లో ఒక్కొక్క డిజైన్ ఉంటాయి. గ్రీన్ లో అన్ని వేరే వేరే డిజైన్ ఉంది, ఒక్కొక్క డిజైన్ కి ఒక్కొక్క బిండెలు ఉంది. దీని తర్వాత ఈ కటింగ్ ఐటమ్, దీని తర్వాత ఇది హీల్ ఐటమ్. హీల్ ఐటమ్ ఉంటాయి కదా, రన్నింగ్ ఐటమ్, బాగా రన్నింగ్ ఐటమ్. ఇది కూడా చాలా రన్నింగ్ ఐటమ్ ఉంది, ఇది కూడా బాగా రన్నింగ్ పోతే. ఈ స్టోన్ ఐటమ్, ఈ స్టోన్ ఐటమ్ లో కూడా కలర్ చూసుకోండి, ఒక ట్వంటీ ట్వంటీ ఫైవ్ కలర్ ఉంది ఇందులో కూడా. ఈ ఐటమ్ కొత్త ఐటమ్, ఇప్పుడు మీరు ఇంత లాస్ట్ వీడియోలో చూడలేదు, ఇప్పుడు కొత్త నడుస్తుంది, మంచి ఐటమ్. ఇది కూడా చాలా మంచిగా ఉంది. ఇందులో కూడా ఒక టెన్ ఫిఫ్టీన్ కలర్ ఉంది. దీని తర్వాత ఈ ఐటమ్ చూసుకోండి, మొత్తం జరీ ఐటమ్, అంటే మెరుపు ఐటమ్, మంచి ఐటమ్ ఉంది. ఇది కూడా కొత్త డిజైన్ ఉంది. దీని తర్వాత ఇందులో మోడల్ చూసుకోండి, అన్ని వేరే వేరే మోడల్ ఉంది. ఇది కూడా కావాలంటే కొన్ని కొన్ని డిజైన్ ఉంది, కొన్ని కొన్ని కలర్ అంటే చాలా డిజైన్ ఉంది ఇందులో కూడా. ఇది కూడా two twenty, two forty, two sixty ఇట్లా బిందెలు పడుతుంది. ఇందులో కూడా డజన్ బట్టి ఉంటాయి, పదిహేను డజను, పద్దెనిమిది డజను ఇట్లా. ఇత్తడి గాజు అంటే ఈ గోల్డ్ బంగడి, गोल्ड बंगड़ी बोलते ना, बोले तो पीतल का है, प्योर पीतल का है।
ఓకే.
आप दस साल तक गारंटी दियो, कुछ भी खराब हुआ तो, कुछ भी काले पड़े तो हमारा गारंटी।
ఓకే.
పది సంవత్సరాల వరకు గ్యారంటీ ఉంది. చాలా పది అంటే పది సంవత్సరాలు అంటే ఎవరైనా ఇయ్యరు. వన్ గ్రామ్ వాళ్ళు వన్ గ్రామ్ లెక్క ఐటమ్ ఉంది. ఇది కూడా మంచి ఐటమ్.
ఓకే.
ఇది కూడా ఇత్తడి ఐటమ్, అంటే ప్యూర్ ఇత్తడి ఐటమ్, प्योर पीतल का रहता है ये। इसमें आपको देखो फोर्टी रुपीज से लेके వన్ ట్వంటీ तक మోడల్ रहते हैं. నలభై రూపాయల నుంచి నూట ఇరవై వరకు మోడల్ ఉంది ఇందులో కూడా.
నూట ఇరవై రూపాయల వరకు ఎన్ని కావాలంటే అన్ని తీసుకోవచ్చు కదంట.
ఆ, ఎన్ని కావాలో తీసుకోవచ్చు. ప్లస్ ఇందులో కూడా ఇంకొక ఆప్షన్ ఏముంది అంటే एक और ऑप्शन बोले तो इसमें आपको two two, two four, two six, two eight, two ten पूरा साइज मिल కలిపి వస్తుంది, मिला के आता है.
ఓకే.
एक डब्बे में पूरा साइज मिल के आता. इसमें आपको मॉडल होता है, ये मॉडल है, प्लेन का होना तो है, चार बंगड़ी का होना तो भी है, डजन का होना तो भी है, वंकर कंकर ऐसा डिजाइन, चार बंगड़ी का, आठ का, दो डजन, तीन डजन ऐसा मॉडल है.
ఓకే అన్న.
ఇక్కడ కనిపిస్తుంది बहुत है इसमें वेराइटी, इतना ही नहीं है, एक एक डब्बे में अलग अलग नंबर रहता है, वो मॉडल के हिसाब से अलग अलग डिजाइन रहता. చాలా అన్ని నంబర్ బట్టి డిజైన్ ఉంటది.
ఓకే అన్న.
ఇది మెటల్ సెట్ ఐటమ్ ఉంటది.
మెటల్.
ఇందులో మీకు కావాలా స్టార్టింగ్ రేట్ అక్కడ ఉంది అన్న, నూట అరవై నూట ఎనభై బాక్స్ నుంచి స్టార్ట్ అయితే, అంటే మొత్తం సెట్ వచ్చేసి మీకు ఆరు రూపాయల నుంచి స్టార్ట్ అయితే.
ఓకే.
ఇందులోనే ఈ ఆరు రూపాయల ఐటమ్, దీని తర్వాత పదిహేను రూపాయలు, ఇది కొంచెం మంచి క్వాలిటీ. దీని తర్వాత ఇక్కడ ముప్పై రూపాయలు. అంటే ఇందులో కూడా మీకు సైజ్ కూడా కలిపి వస్తాయి, ప్లస్ అందులో మోడల్ అంటే సైజ్ కూడా ఉంటాయి, కలర్ కూడా ఉంటాయి.
కలర్స్ ఉంటాయి, ప్రతి కలర్ కి మూడు సైజులు.
ఆ కలర్స్ కూడా. ఇది డ్రెస్ మ్యాచింగ్, శారీ మ్యాచింగ్, ఇందులోనే పుట్టిన పిల్లలే పెద్ద వాళ్ళకి ఇందులో కూడా చాలా రకాలు ఉంది.
ఇవి బాక్స్ ఎంత పడతాయి అన్న?
ఈ బాక్స్ వచ్చేసి స్టార్టింగ్ నూట ఎనభై నుంచి స్టార్ట్ అయితే దీని అక్క, దీని తర్వాత ఫైవ్ ట్వంటీ, ఫైవ్ ఫార్టీ వరకు, సిక్స్ ఎయిటీ రూపీస్ ఇట్లా ఐటమ్ క్వాలిటీ ఇంత గట్టి చూస్తారు కోసం దాన్ని బట్టి రేట్ ఉంటాయి అక్క ఇందులో కూడా.
ఓకే అన్న.
దీని తర్వాత ఇందులో ప్లాస్టిక్ గోట్లు కావాలంటే ఇందులో తక్కువ రేటు. ఇందులో మీరు ఇది అన్ని ప్రతి వీడియోలో చూపిస్తారు కదా, దానికోసం కొన్ని వెరైటీ చూపిస్తా.
అవును, మీకు జత రెండు రూపాయల నుంచి స్టార్ట్ అయ్యి ఇందులో జత మీకు పది రూపాయల వరకు కూడా ఉంటాయి.
ఆ, ఆ, జత రెండు పది రూపాయల వరకు కూడా ఉంది. ఇందులో బాక్స్ బాక్స్ అంటే మీరు ఇందులో మీకు ఇరవై రూపాయల బాక్స్, పదిహేను రూపాయల బాక్స్, పద్దెనిమిది రూపాయల బాక్స్, ముప్పై రూపాయల బాక్స్, ముప్పై ఆరు రూపాయల బాక్స్, ఇట్లా మోడల్ ఐటమ్ బట్టి రకాల బట్టి ఐటమ్ ఉంటుంది.
ఓకే
దీని తర్వాత ఇక్కడ మట్టి గాజు అన్ని మట్టి గాజులు అయితే ఇది డజన్ ప్రకారం ఉన్నాక ఇందులో మీకు ముప్పై ఆరు రూపాయల నుంచి డిజైన్ స్టార్ట్ అవుతుంది.
ఓకే
లాస్ట్ నలభై ఆరు యాభై రూపాయల వరకు మోడల్ ఉంది ఇందులో కూడా.
ఓకే బాక్స్ బాక్స్ తీసుకోవాలి కదండి అవి.
ఆ, ఇంతకు ముందు మీరు అది మొత్తం వీడియో bangles చూసారు కదా, అది ఫ్యాన్సీ ఐటమ్.
అవును
ఇందులోనే ఇది స్టోన్ ఐటమ్ అంటే ఎక్కువ పోయేది ఐటమ్.
అవును
ఇందులో ఒక్కొక్క ఐటమ్ లో మీకు కావాలంటే ఒక మినిమం మినిమం ఇరవై ఐదు ముప్పై కలర్ ఉంటాయి ఇందులో.
అచ్చా ఓకే.
దీని తర్వాత ఈ మట్టి గోట్లు, మట్టి గోట్లు అయితే ఇక్కడ చూసుకొని మంచి మంచి క్వాలిటీ. ఇంతకు ముందు వీడియోలో చూసారు కదా, దాని నుంచి కొత్త వెరైటీ ఇది.
ఇట్లా మల్టీ కలర్ చూపించారు కదా అన్న, ఇది చూడు.
Multi colour rainbow rainbow stone, నవరంగి స్టోన్ అంటారు.
అవును
कांच के चूड़ी, ये भी कांच के गोटा, कुछ भी फूटने का नहीं, డ్యామేజ్ కావు, ఏం ఖరాబ్ కావు, ఏం కావు, మంచి ఐటమ్ ఇది కూడా.
ఓకే
దీని తర్వాత ఇది మెటల్ గాజు. ఇక్కడ సెట్ చూసుకోండి, అరవై రూపాయలు, డెబ్బై రూపాయలు, साठ रुपए, सत्तर रुपए, अस्सी रुपए ऐसा मॉडल रहता। इसमें आपको थ्रेडिंग आइटम होना तो भी है, థ్రెడ్ ఐటమ్ కావాలో కూడా ఉంది.
ఓకే
ఇట్లా సెట్ చూసుకోండి, మల్టీ కలర్ చాలా మంచి ఐటమ్ ఉంది. ఇది మొత్తం వచ్చేసి ఓన్లీ ఫర్ మీకు యాభై ఐదు రూపాయలు, యాభై ఐదు only for fifty five rupees.
అంతేనా? Fifty five.
ఇందులో మీకు forty eight rupees, fifty rupees, sixty rupees, seventy five rupees item బట్టి రేట్ ఉన్నాయి ఇందులో కూడా. ఇది కొత్త ఐటమ్ చూసుకోండి, పంకర్ టంకర్ కింద ఇట్లా హ్యాంగింగ్ వస్తుంది, డిఫరెంట్ మోడల్ ఉంది ఇందులో కూడా.
ఓకే, చాలా డిఫరెంట్ మోడల్స్ అన్ని ఉంటాయండి మీకు ఇక్కడ. సో కలెక్షన్ అయితే చూసారు కదండి, ఇవన్నీ కూడా ఇంకా జస్ట్ శాంపిల్ వరకు మాత్రమే చూపించారన్న. ఇందులో మీకు గర్ట్లు కానీ, ప్లాస్టిక్, మెటల్, ఫైబర్ గోట్లు అండ్ ఇక్కడ చూడండి సెట్స్ లో వచ్చేసరికి అండ్ డ్రెస్ మ్యాచింగ్ కి మల్టీ కలర్ కాంబినేషన్, మనకి నెక్స్ట్ వచ్చేసరికి శారీ కలర్ మ్యాచింగ్ లో స్టోన్ bangles ఉన్నాయి, వెల్వెట్ ఉన్నాయి అండ్ మనకి గ్యారంటీ గాజులు ఉన్నాయి, ఫైబర్ గానీ మెటల్, మెటల్ లో మనకి అన్ని కూడా చాలా రకాలు ఉన్నాయండి.
గ్యారంటీ bangles
ఆల్ వెరైటీస్ దొరుకుతాయండి మీకు. రంజాన్ సీజన్ కి సంబంధించిన కలెక్షన్ తో పాటు పెళ్లి గాజులు, పెళ్లికి సంబంధించిన ఒకేషన్ కి మీ ఇంట్లో ఏదైనా ఫంక్షన్ కి అయ్యండి ఇట్లా గాజులు కావాలన్నా కూడా, లేదు బిజినెస్ పర్పస్ కి కావాలంటే కూడా, ఎటువంటి పర్పస్ కైనా కూడా ఇక్కడ స్టార్టింగ్ రెండు రూపాయల దగ్గర నుంచి అన్ని వెరైటీస్ మీకు అన్ని కూడా హోల్సేల్ ప్రైజెస్ లో దొరుకుతాయి. bangles తో పాటు ఫ్యాన్సీ స్టోర్ కి సంబంధించిన కలెక్షన్ కావాలన్నా కూడా అన్న వాళ్ళది ఇంకో షాప్ కూడా ఉంది, ఆ కలెక్షన్ కూడా మీరు పర్చేస్ చేసుకోవచ్చు.
ఇంకా
ఇంకా మీకు ఏమన్నా డౌట్స్ ఉంటే కూడా అన్నను కాంటాక్ట్.
बहुत आइटम नहीं दिखा है अभी तक, क्या को बोला वीडियो लॉन्ग हो जाता है, इसके लिए बोल रहा हूँ आपको। अभी गारंटी bangles में भी बहुत डिजाइन है, उसमें से आपको और अच्छा होना तो भी है, कम रेट का होना तो भी है। कुछ आइटम अगर आपको रेट नहीं मालूम हो रहा तो मैं आपको एक बार निन्यानवे परसेंट दुकान पे आके देखो तो अच्छा रहता है। क्या को बोले तो आपको फैंसी आइटम होना तो भी है, कांच के चूड़ी का भी आप देख लिए ऑलरेडी वीडियो भी है, और प्लास्टिक गोटा ऐसा रमजान में ज़्यादातर निन्यानवे परसेंट ये आइटम ज़्यादा चलता है, इसके लिए बोल रहा हूँ। ये आइटम आपको निन्यानवे परसेंट पूरा आइटम मिल जाता है आपको कम से कम रेट में, पूरा मार्केट से कम रेट में मिलता है।
ఓకే, అండ్ ఆల్ ఓవర్ ఇండియా మనకి డెలివరీ అనేది కూడా ప్రొవైడ్ చేస్తారు. వీడియో కాల్ సపోర్ట్ కూడా ఉంటుంది. ఈ వీడియో నచ్చినట్టయితే కనుక అందరూ కూడా లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Thank you.
మీ బిజినెస్కి సంబంధించిన వీడియోలు మా ఛానల్లో ప్రమోట్ చేయించుకోవాలనుకుంటున్నారా? అయితే కింద ఉన్న నెంబర్ని కాంటాక్ట్ చేయండి.